రిపోర్టర్స్ తప్ప కుప్పంలో ఎవరైనా కుప్పంకు సంబంధించిన స్థానికులు ఉన్నారని అడుగుతున్నాను. కేవలం ఒక ఇరవై మందినో ఇరవై ఐదు మందినో అక్కడ నాయకులను పెట్టుకొని వారి ద్వారా నువ్వు గూండాయిజం చేసి ఇన్ని రోజులు కూడా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులన్నీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా బనాయించి అందరినీ కూడా అణగదొక్కావు. ఆ అణగదొక్కావు కాబట్టి ఈ రోజు మేము పోయి వాళ్ళకి ధైర్యం ఇచ్చాం. మేము నేనున్నాను, మా ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, తప్పకుండా మనం చంద్రబాబు నాయుడు దుష్ట పరిపాలన ఈ కుప్పంలో సాగనీయకూడదు అంటే అందరూ కూడా స్వాగతించారు. అన్ని గెలవగలిగాం. మరి నీకు దమ్ముంటే గెలిచిండాలా ఎన్నికల్లో? ఓడిపోయిన తర్వాత ఇప్పుడు తారాడుకుంటున్నాడు, నాకు ఎక్కడా నియోజకవర్గం లేదు, కుప్పంలోనే నేను నిలవాలని. అక్కడైనా కూడా నువ్వు నిలుస్తావంటే నేను ఆహ్వానిస్తా ఉన్నా, నేను మొన్నే చెప్పాను. ఎందుకంటే ఆయన అక్కడే నిలల్లా, అక్కడే నేను ఆయన్ను ఓడించాలా, జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాలా, అప్పుడే కుప్పంలో కూడా చంద్రబాబు ఓడాడు అని చెప్పి పరిస్థితి రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అది తప్పకుండా జరిగి తీరుతుందని కూడా నేను చంద్రబాబు నాయుడు తెలియజేస్తా ఉన్నాను. నువ్వు ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని వక్ర భాష్యాలు చెప్పినా ప్రజలు ఎవరు నమ్మరు. చిత్తూరు జిల్లాలో నా గురించి తెలుసు, నీ గురించి తెలుసు, నువ్వెంత పెద్ద గనుడు, నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏం చేస్తావు ఈ జిల్లాకు, ఏం చేయలేదు, అందరికీ తెలుసు. కాబట్టి నీ గురించి ఇంక నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. కేవలం చేతల్లోనే చూపిస్తాను, నువ్వు ఏ విధంగా ఎన్నికల్లో గెలుస్తావో చూస్తానని చెప్పి నేను చంద్రబాబుకు హెచ్చరిస్తూ, నాయనా నీ బుద్ధి మార్చుకో, నీ తప్పుడు మాటలన్నీ కూడా కట్టిపెట్టు, వాస్తవాలు మాట్లాడు అని చెప్పి మాత్రమే నేను అతనికి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.